Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టాలీవుడ్ అందాల భామల్లో అనన్య నాగళ్ళ ఒకరు. మల్లేశంతో హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది ఈ తెలుగమ్మాయి. ప్రియదర్శి హీరోగా నటించిన ఈ సినిమాలో అనన్య తన నటనతో ఆకట్టుకుంది. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన వకీల్ సాబ్లో కీలక పాత్రలో నటించింది. వకీల్ సాబ్ తర్వాత అనన్యకు వరుసగా ఆఫర్స్ వచ్చాయి. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ మాత్రం అందుకోలేకపోయింది. ఇక ఇప్పుడు ఈ చిన్నది తంత్ర, పొట్టేలు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానుంది. వీటిలో తంత్ర హారర్ నేపథ్యంలో తెరకెక్కుతుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ ట్రైలర్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. ఇప్పటి వరకు ఈ చిన్నది గ్లామర్ రోల్స్లో ఎక్కువగా కనిపించలేదు. అయితే పొట్టేలు ట్రైలర్లో మాత్రం ఓ ముద్దు సీన్లో కనిపించింది. అంతేకాదు, ఈ సినిమాలో గ్లామర్ గేట్లు ఎత్తేసి బోల్డ్ సీన్స్లో కూడా రెచ్చిపోయిందని టాక్ వినిపిస్తోంది. తాజాగా ఈ సినిమాపై అనన్యకు ప్రశ్న ఎదురైంది. పొట్టేలులో మాదిరిగానే తంత్రాలోనూ ముద్దు సీన్స్, రొమాంటిక్ సీన్స్ ఉంటాయా అన్న ప్రశ్నకు అనన్య ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. కథకు అవసరమైతే బోల్డ్ సీన్స్లో నటిస్తానని చెప్పకనే చెప్పింది ఈ చిన్నది. తంత్రాలోనూ రొమాంటిక్, బోల్డ్, హారర్ అన్నీ ఉన్నాయని చెప్పింది. అలాగే ప్రతి 6 నెలలకు మనిషి ఆలోచనల్లో మార్పు వస్తుంటాయి. నేను సినిమాల్లోకి వచ్చిన మొదట్లో మంచి పాత్రలు వస్తేనే చేద్దాం అనుకున్నాను. కానీ ఇవన్నీ నటనలో భాగమే అని తెలుసుకున్నాను. అప్పటిలా పర్ఫార్మెన్స్ చేస్తే చాలు అనుకున్నా. కానీ ఇవన్నీ పర్ఫార్మెన్స్లో భాగమే అని తెలుసుకునేందుకు సమయం పట్టింది అని చెప్పింది అనన్య. అయితే ఈమె చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.